పోల్చబడ్డాడు. జీవజల నది. స్తోత్రం. ఇక్కడ మనం వినియోగించినటువంటి పైపును బట్టే ప్రతిఫలం. అందుకే ముందు చెప్పాను, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురు. నీ దేవుడు అసమాన ధీరుడు, సర్వశక్తి గల దేవుడు, దేన్నైనా సాధించడానికి నీకు శక్తినివ్వగల దేవుడు. నలభై రోజుల నుంచి వాడు ఆంతున సవాలు విసురుతుంటాయా, మన వాళ్ళలో ఒక్కడు కూడా ముందుకు రాలేదు. కానీ ఒక బాలుడు వచ్చి నాకు పర్మిషన్ ఇస్తే నేను పోతాను అన్నాడయ్యా. బాలుడా తీసారండి, వచ్చి నిలబడ్డాడు, గొర్రెలు కాసుకునే కర్ర చేతిలో పెట్టుకొని. బాలుడు చూసి, ఒరే నాయన నువ్వు పోతావా వాడి మీదకి, ఆ గొలియాతు మీదకి? వాడు ఎంత పొడుగున్నాడో తెలుసా? టేప్ పెట్టి కొలిస్తే పదకొండు పన్నెండు అడుగులు వస్తాడు వాడు. నువ్వు చూస్తే మొత్తం ఐదు అడుగులు కూడా లేవు. నువ్వు బాలుడివి, ముక్కు పచ్చలారలేదు, నీకేం తెలుసు యుద్ధం, నువ్వేం పోరాడుతావు వానితో, నీ వల్ల కాదు నాయన అన్నాడు. వెంటనే ఈ బాలుడు ఏమన్నాడో తెలుసా? సార్ వాడెంత పొడవు ఉన్నాడో, వాడెంత లావు ఉన్నాడో, వాడెంత ఎత్తరో, వాడెంత యుద్ధంలో నైపుణ్యం కలిగి ఉన్నాడో, వాడిది ఎన్ని సంవత్సరాల సీనియారిటీయో నేను ఎరగను. అవన్నీ నేను తెలుసుకోవాల్సిన అవసరం నాకు తెలియదు, నాకు అవసరం నాకు అవసరం లేదు. వాడు ఏందో తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నేను ఒకటి ఎరుగుదును, నేను నమ్మిన వాడు సర్వశక్తి గల దేవుడు, నేను ఆశ్రయించిన వాడు అసమాన ధీరుడు. ఆయనకి నేను ఎవరిని సమానునిగా చేయలేను, సామాన్యుడు కాదు నేను నమ్మినాడు. ఎట్లా చెబుతున్నావు రా అయ్యాను, ఏ అనుభవంతో చెబుతున్నావు అంటే, వాడేంది సార్ వాడు నా మీదకి ఒకసారి సింహం వచ్చింది సార్, సింహం గొర్రెలు కాస్తుంటే అడవిలో నేను నేను ముద్దుగా సంతోషించి ముద్దాడుకునే గొర్రె పిల్లను పట్టుకొని పోయింది అది. పైకి చూసా, అయ్యా అని బలమిచ్చాడు, పోయి పడ్డా, దాన్ని నోటిని చీల్చి నా గొర్రె పిల్లను కాపాడుకున్నాను సార్ నేను, నాకు బలం ఇచ్చాడు. సింహం ఎక్కడా, నేను ఎక్కడ సార్? కానీ ఎలా సాధ్యమైంది? బలము నాది కాదు, నా దేవుడిచ్చాడో. దాన్ని బట్టి నేను ఈ కార్యం చేయగలిగాను, ఎలుగుబంటిని అంతే చేయగలిగాను. మీరు పర్మిషన్ ఇస్తే వాడి సంగతి కూడా చూసి వస్తాను సార్. మరి వాడు చండాలంగా మాట్లాడుతున్నాడు దేవుణ్ణి. ఇంకా నోరు ఎల్లబెట్టాడు సౌలు. ఇంకేం చెబుతాడు? దేవుణ్ణి గురించి చెప్పాడు. నువ్వు దేవుని భక్తుడు అయి ఉండి దేవుని బలాన్ని, దేవుని ఘనతని, దేవుని గొప్పని, దేవుని మహిమని ఎతకుండా ఒరు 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 వాడు మట్టి పురుగు, ఆ దేవుడు చేసిన ఒక బొమ్మ వాడు, వాడు ఇంత పొడుగున్నాడు, ఇంతలా ఉన్నాడు, ఇంత వెడల్పు ఉన్నాడు, వాడి ఈట ఇంత పొడుగు ఉంది, వాడు ఇంత వాడంత, నువ్వు వాడిని ఎరిగావేం సార్? ఈ నలభై రోజుల నుంచి నువ్వు వాడిని ఎరుగుతున్నావా టేప్ పెట్టి? స్తోత్రం. చెప్పేది జనాలు సమస్యలు ఎరిగినంతగా పరిష్కారమునిచ్చే దేవుణ్ణి ఎరగరండి. అది ఇక్కడ ప్రాబ్లం. సమస్యలను ఎరిగినంతగా వాటికి పరిష్కారం ఇచ్చే దేవుని ఎరగలే. అందుకే అంటే అన్నయ్య జ్వరము, జలుబు, తలకాయ నొప్పి అంటే దేవుడు బాగు చేస్తాడు, కానీ ఇది క్యాన్సర్ అన్నయ్య. అమ్మో సామాన్యమైన వ్యవహారం కాదు క్యాన్సర్, అది కూడా ఫోర్త్ స్టేజ్. అందుకే తెచ్చి ఇంట్లో పడేసి ఇక ఏం చేస్తాం మరి, చూస్తున్నాం ఇంకెప్పుడు తీసుకుంటావు తీసుకోయ్యా అని. ఏం బతుకని ప్రార్థన చేయట్లేదా? ఇంకేం బతుకుతాడు అన్నయ్య? నాలుగు నాలుగోదంట ఏంటిది? Fourth stage. దేవుడు స్వస్థపరుస్తాడు ప్రార్థన చేయండి. స్వస్థపరుస్తలేని జ్వరం తలకాయ నొప్పి కాదు కనయ్య. జ్వరం తలకాయ నొప్పి అయితే క్రోసినను పారాసిటమాల్ ఎత్తి పోయిద్ది, దానికి మళ్ళీ దేవుడే కార్యం చేయాలా? ఏమో అంటే నువ్వు ఎరిగింది ఎంతవరకు? యేసు ప్రభు తుమ్ములు దగ్గులు జలుబులు స్వస్థపరిచే దేవుడు. క్యాన్సర్లకి ఇంకా పెద్ద జబ్బులకి ఆయన పనికిరాడు, ఎందుకంటే అంత పవర్ లేదు ఆయనకి. ఆయన జలుబులు అజీర్ణం మాత్రలు గాను చెప్పినట్టు అజీర్ణం మాత్రలు అమ్మేవాళ్ళు పాపం రోడ్డు అప్పుడు పొద్దున్నే వస్తారు. సొంటి, సునాముకి, రేవల చిన్ని, పిప్పళ్ళు, వస, వైలవంగాకు, నల్లకాసు, కురంజివాము, కలసపాపడ, వాంపాలు, వాంపు, సుగంధ పాల ఏళ్లతో తయారు చేయబడిన బేబీస్ ఒక విరోచన మాత్రలు. ఏమండి అందులో ఏమేమి వాడాడు చూస్తాడు మొత్తం. బండి వెళ్ళిపోతుంది, తొందర రండి అజీర్ణ మాత్రలు. యేసు ప్రభుని ఏమి ఎరుగున్నావు నాయనా? జలుబులు గాను దగ్గులు గాను జ్వరాలు గాను తుమ్ములుగా ఏం ఎరుగున్నా యేసు ప్రభుని? ఎంతవరకు ఎరుగున్నా? నువ్వు ఏ స్థాయిలో ఎరుగుంటే ఎంతవరకే వచ్చింది. ఆయన జ్వరాలకు జలుబులకు తుమ్ములకు దగ్గులకు కాదు, ఆయన సమస్త రోగములకు సమాధానం ఇవ్వగలిగిన దేవుడు, స్వస్థపరచగలిగిన దేవుడు, బాగు చేయగల దేవుడు. కొన్ని పరిస్థితులనే డీల్ చేసే దేవుడు కాదు, ఆయన ఎలాంటి పరిస్థితిని కూడా డీల్ చేయగల దేవుడు. సో నంబర్ వన్ ఏమి ఎరిగి ఉండాలో పాయింట్ నెంబర్ వన్, ఆయన శక్తిని ఎరిగి ఉండాలి. ఆయన శక్తిని ఎరిగి ఉండాలండి.
నువ్వెంతో ప్రేమించే నీ ఆత్మీయులు నిద్రించారా? మృతి నొందారా? గుర్తుపెట్టుకో, ఒక మాట చెప్తున్నాను. ఒకవేళ నీ వాళ్ళను కోల్పోతే, కోల్పోయిన నీ వాళ్ళని కోల్పోయినందుకు నీ గుండె వేదనతో అల్లాడిపోతుంటది, మమతను బట్టి, మమకారాన్ని బట్టి. ఈ కూటాలకి ప్రకటించిన తర్వాత ఒక ఫ్యామిలీ దూర ప్రాంతం నుంచి రెడీ అవుతున్నారట ఇక్కడికి రావటానికి కూటాలకి. అంతా రెడీ అయ్యి ఇంటి నుంచి బయటికి వచ్చారట. ఎవరైతే వెళ్ళాలి వెళ్ళాలి అక్కడ కూటానికి వెళ్ళాలి, సన్నిధికి వెళ్ళాలని ఇంటి యజమానుడు హడావుడి చేశాడో, ఆయన ఈ సన్నిధి కాదు ఆ సన్నిధికి పిలువబడ్డాడు అకస్మాత్తుగా. వినండి వినండి, పిలువబడ్డాడు. ఆశ్చర్యపోయారు, ఏంటిది చిత్రంగా వెళ్ళిపోయాడేంది దేవుని దగ్గరికి? ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడికి రావాలని తొందర పెట్టింది ఆయన, హడావుడి చేసింది ఆయన, తీరా బయలుదేరినప్పుడే వెళ్ళిపోయాడు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఫ్యామిలీ ఆయన కార్యక్రమాన్ని ఆయనకి చేసి ఈ సన్నిధికి రావాలని తప్పించాడు. దేవుడు డైరెక్ట్గా ఆ సన్నిధికి తీసుకున్నాడు. ఆయనకు సమయం వచ్చింది, ఆయన ఆ సన్నిధికి వెళ్ళిపోయాడు. మళ్ళా సమయం వచ్చింది, అక్కడి నుండి తిరిగి వస్తాడు, ఆయనే తీసుకొని వస్తాడు. ఎవరైతే పిలిచాడో ఆయనే తీసుకొని వస్తాడు. కానీ మనల్ని అందరినీ త్వరపెట్టాడు కదా సన్నిధికి పోవాలని, కాబట్టి మనం వెళ్ళిపోదాం కూటాలకని ఆయన కార్యక్రమాన్ని అలా ముగించి ఇలాగ బండికి వచ్చేసారండి. ఇక్కడే ఉన్నారు వాళ్ళు. నాకు మైండ్ పోయింది ఆ విషయం చెప్తే. ఎంత కాన్ఫిడెన్స్, దేవుని వాక్యం పట్ల ఎంత నమ్మిక. కోల్పోయినటువంటి తమ ఇంటి పెద్దని సామాన్యంగా మర్చిపోలేరు, సామాన్యంగా మర్చిపోలేరు. కానీ దైవ వాక్యం పట్ల వారికి ఉన్న విశ్వాసం ఎంత గొప్పదంటే, ఎక్కడికి పోయాడు? యాడికి పోయాడు? నరకానికి ఏమన్నా పోయాడా? పాతాళానికి పోయాడా? పరిశుద్ధుల విశ్రమ స్థానమైన పరదైసుకు వెళ్ళాడు. ఇంకా కొద్ది కాలములో రెండవ రాకడ రాబోతుంది, జరగబోతుంది. అప్పుడు ప్రభువునందుండి నిద్రించిన వారిని అందరినీ ప్రభు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వస్తాడు అనే వాగ్దానం ఉంది కదా, వస్తాడు కదా. గుర్తుపెట్టుకో, ఈరోజు ఇక్కడ కూర్చున్న వారందరికీ చెప్తున్నాను, నీవు నీవెంతో ప్రేమించే నీ వారిని, నీ కన్న బిడ్డ కావచ్చు, కట్టుకున్నవారు కావచ్చు, నిన్ను కన్నవారు కావచ్చు, తోడబుట్టిన వారు కావచ్చు, కొంతమందిని కొంతమంది కోల్పోయి వారి విషయమే దుఃఖాక్రాంతులై ఉన్నారు. నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నేను కోల్పోయాను, మిస్ అయ్యాను, అయ్యో అయ్యో అని నీ హృదయంలో ఆ జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఏడుస్తున్నావు చూడు, నా కుమారి, నా కుమారుడా, ఒకరోజు వస్తుంది, నువ్వు ఎంత ఏడ్చి ప్రలాపించావో వారందరినీ నీ ముందు నిలబెడతాను, నీకు శాశ్వతంగా అప్పగిస్తాను.
నమ్మితే కూడా కూడా నమ్మితే కూడా గట్టిగా నీకు శాశ్వతంగా అప్పగిస్తా. ఆ రోజు అడుగుతాడు, తెగ సణిగావుగా, తెగ గొణిగావుగా, నాకు అన్యాయం చేశావు అని కొన్ని రోజులు ప్రార్థన కూడా చేయలేదుగా, ఇదిగో ఇంక తిను వెళ్ళవాయా, నీకోసం మామూలు తగాదాళ్ళ ఏమా, మా అన్నయ్య మా అన్నయ్య మా తమ్ముడు, నా భార్య, నా బిడ్డ, నా తల్లి, నా తండ్రి, నా భర్త, ఓ నాయన ప్రాణం తీసింది. నేను గ్రంథంలో రాయించి పెట్టాగా, నేను మళ్ళీ మొత్తాన్ని కలుపుతానని, తాత్కాలికమేనని చెప్పాగా, మొత్తం కలుస్తారని చెప్పాగా, నమ్మవా? ఇప్పుడు చూడు. అంటే ప్రభా ఇట్ట అనుకోలేదు ప్రభా, లేకపోతే నేను ఎందుకు ఏడుతా తండ్రి, స్తోత్రం చెప్పేదాన్ని. అంటే వింటా ఉన్నా కానీ నమ్మకం కుదరలేదు నాయన. అంటే నువ్వంటే చచ్చిపోయి లేచావు కానీ అందరినీ లేపుతావంటే వింటానే ఉన్నా కానీ నమ్మకం కుదరలేదు. ఇప్పుడు అర్థమైంది తండ్రి, నిజంగానే లేపావుగా నాయన, నువ్వు మామూలుడు కాదు, ఎర్రి ముఖం బా బో, ఎర్రి ముఖం వేసుకొని బాగా మాట్లాడుతున్నావు బో, ఓ ఇక ఏం తింటావు తిను. మా అమ్మో మా అమ్మ, మా నాన్నో మా నాన్న, మా తమ్ముడో మా తమ్ముడు, మా అక్కో మా అక్క, మా అన్నో, నా బిడ్డో బిడ్డగో నీ బిడ్డ చూడు భద్రంగా ఉన్నాడు నేను చెప్పాగా. అంటే నమ్మకం కుదరలేదు యేసయ్య. పిచ్చిదాన, చూసి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు ధన్యులు. ఎన్ని వచనాలు రాయించి పెట్టానో, ఎన్ని వచనాలు రాయించి పెట్టానో తెలియదన్నా శక్తి. నేను లేవటమే కాదు, మృతిని గెలిచి నా యందు విశ్వసించిన వారందరినీ లేపుదును. నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూచుకొనగా ఏదియు తక్కువ కాదు. అదిగో వాగ్దానం అది. నేను నిన్ను ఆశీర్వదించేదను, నీకేమీ తక్కువ కాదు. నేను సర్వశక్తి గల దేవుడు. నా శక్తిని అంచనా వేసే విషయంలో బోల్తా పడుతున్నావు నువ్వు. కొండలకే దేవుణ్ణి అనుకుంటున్నావు, లోయలకు కూడా దేవుణ్ణి అని అర్థం కావట్లా నీకు. కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో పాడో
లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా.
యేసయ్యా పాడు.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
నిన్నే నిన్నే నే కొలుతూనయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా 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 యేసయ్యా, నిన్నే నిన్నే నే కొలుతూనయ్యా.
నీవే నీవే నా రాజువయ్యా.
కొండలకే దేవుడా? లోయల్లో శక్తి లేదా? లోయల్లో కూడా దేవుడే. కొండ మీద ఆయన బలం పనిచేసిద్ది, లోయలో కూడా ఆయన బలం పనిచేసిద్ది. బిడ్డలారా, ఎంతమందికి తేటగా అర్థమవుతుంది? రాత్రే చెప్పాను, ఏదైనా క్లారిటీ ఉండాలి మ్యాటర్లో అని. స్పష్టంగానే అర్థమవుతుందా లేకపోతే ఏదో అంటారా? నిజంగా అర్థమైతే రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. మరి ఇంత స్పష్టంగా చెబితే కూడా అర్థం కాకపోతే ఇక మెంటల్ హాస్పిటల్లో చూపించుకోవాలా. చెప్పండి, ఇప్పుడు దేవుణ్ణి ఎట్లా ఎరుగుదురు మీరు? ఎట్లా ఎరుగుదురు? రాత్రి చెప్పాడుగా సాల్మోన్ అన్న, ఎక్కడికి ఏం చేస్తాడు? పై పెంకుల్లోంచి చేస్తాడు. అయింది వేసాడుగా మరి. కిరాణా సామాను కాదు, కిరాణా కొట్టు షాపు ఓనర్నే తీసుకొచ్చి పెట్టి మొత్తం స్టోర్ స్టోర్ మొత్తం తెచ్చి ఇంట్లో పెట్టాడు ఆయన. ప్రార్థన, ఆయన శక్తి నీవు ఎరిగినట్లయితే ప్రతి దానికి మోకాళ్ళ మీదకి వెళ్తావు నువ్వు. మోకాళ్ళ మీదకి వెళ్ళి ఆయన శక్తిని ఆశ్రయిస్తూ ఉంటావు. కానీ ఈరోజు మన పరిస్థితి చూడు, బిల్డప్ ఏమో భక్తులు, శక్తిని ఆశ్రయించేది లేదు, ఏమీ లేదు. నేను కాదండి, అంత్య దినాలు ఎట్టనే ఉంటారని తిమోతికి రాశాడు పౌలు. రెండు తిమోతి మూడులో ఐదులో పైకి భక్తి గలవారి వలె ఉండి
దాని శక్తిని ఆశ్రయించిన వారు నయ్యుందురు.
సేవకులైన విశ్వాసులైన పరిచారకులైన ఎవరైనా శక్తిహీనులు. ఎందుకు శక్తిహీనులు? దేవుడు బలవంతుడు, మరి మీరెందుకు శక్తిహీనులు? ఆయన ఆశ్రయించనందున, ఆయనను అడగనందున. ఆయన అన్నీ క్లియర్గా చెప్పాడండి, మనకే మైండ్ పనిచేయదు. ఇప్పుడు నాకు తెలుసు ఆయన ఏందో, నాకు కొంత అర్థమయ్యాడు ఆయన. ఏది? తన శక్తి విషయంలో నాకు ఒక అంచనా ఉంది. ఆ అంచనాను బట్టి నేను ప్రతి దానికి నేను నేర్చుకున్నది ఏంటంటే మోకాళ్ళ మీదకి వెళ్ళి ఆయన మీద ఆధారపడటం, ఏ పనికి పూనుకున్న ముందు ఆయన సన్నిధిని వెతుక్కోవటం.
ఇప్పుడు ఇక్కడ ప్రసంగం చేయాలి, నా జ్ఞానం ఉందిలే ఒక వచనం తీసుకొని ఓ చెప్పేస్తానని దాని మీద ఆధారపడి రావచ్చు. కానీ నాకు తెలుసు, నా జ్ఞానం మీద ఆధారపడి ఇక్కడికి వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తే అంత బుస్స అయిద్దని నాకు తెలుసు. అట్లా చాలాసార్లు నాకు పాఠం నేర్పాడు. ఓరు నాయన, ఏ పాట అయినా అలాగే అలవోకగా అలాగా అని ఊదేనో అని ఎచ్చులు పడి వచ్చా ఇంటికాడ నుంచి కొన్నిసార్లు స్టేజీల మీద అక్కడక్కడ కరెక్ట్గా బలిపీఠం ఎక్కి పాట మొదలు పెట్టగానే ఆ అనిపోయింది. ఎరా మంచి బా మంచి గాయకుడి కదరా పాడు, అర్థమైంది. పాయే ఏం పాయే. అప్పటి నుంచి ఎంత గాయకుడినైనా నా గానాల మీద నాకు నమ్మకం లేదు, నా ఉపదేశాల మీద, నా తెలివి మీద నాకు కాదు. పోయి మోకాళ్ళు, అయ్యా నువ్వు చేస్తే కార్యం, పాట అయినా మాట అయినా పుస్తకమైనా ఎందులైనా జీవం నువ్వు నింపితే అది ప్రజల్ని తాగుతుంది, బ్రతుకులు బాగుపడతాయి, హృదయాలు మారిపోతాయి. తండ్రి నువ్వు కదులు, నువ్వు కార్యం చేయి, నువ్వు కార్యం చేయి. ప్రార్థన చేత తడపబడని ప్రసంగాలు నిస్తేజమై నిర్వీర్యమై అవి ఎందుకు కొరగానివై ఉంటాయి. వినేవాడికి కాసేపు టైంపాస్ అవుతుందేమో కానీ ఎలాంటి ప్రభావాన్ని కలిగి ఉండవు. అవి వాక్చాతుర్యంతో కూడినవి. వాక్చాతుర్యాలు ఆత్మల్ని కదిలించలేవు. వాక్చాతుర్యం కాదు, వాక్శక్తి కావాలి. వాక్శక్తి కావాలంటే ఆ శక్తిని దేవుడే ఆ వాక్కులో నింపాలి. నింపాలి నింపాలంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. కాబట్టి ప్రియులారా, శక్తిని ఎరిగిన వాడేం చేస్తాడు? ఎంత పనికైనా సరే చాలిన వాడు దేవుడు, ఆయన శక్తి నాకు తెలుసు అన్నోడు. అరణ్య యాత్రలోన నా దాగు చోటు నీవే, నా నీటి ఊట నీవే అనుకుంటా అనుకుంటా ఆయన మీద ఆనుకోవటానికి పోతాడు. ఆ పని చేయకుండా బైబిల్ తీసుకొని మనం ఒట్టిగా తిరిగితే ప్రయోజనం ఏముంది అది? కాబట్టి ప్రియులారా, దేవుని శక్తిని ఎరిగి ఉండాలండి. మీరు ఎలా ఎరుగుంటారో అంతే దొరికింది మీకు. దేవుడు బలవంతుడే, కానీ ఆయన ఏ పరిధిలో నువ్వు ఎరిగుంటావో, ఏ అంచనాలతో ఆయన విషయంలో ఉంటావో అంతే లభించింది. సముద్రము ఆయన కాళ్ళ కింద ఉంది, నీళ్ల మీద నడుస్తున్నాడు. అబ్బా నా దేవుడు నా ప్రభువా, నేను కూడా నడుస్తా అన్నాడు. నడువయ్యా అన్నాడు, నడిచాడు. కొంచెం నడిచిన తర్వాత అలా గాలి అలం లేపినప్పుడు భయమ్మో ఇంతలో గాలి వస్తుంది అన్నాడు. ఇప్పుడు ప్రభు కంటే గాలి గొప్పది అనుకున్నాడు, టపీమని మునిగిపోయాడు. మునిగిపోయేటప్పుడు ఇప్పుడు గాలో గాలో అనలా, ప్రభువా చేయిచ్చి లేపాడు. అల్ప విశ్వాసి. ఎందుకు సందేహపడ్డు? ఇంత ఇంతవరకు నడిపించిన నా శక్తి నా నన్ను చేరిందాకా నడిపించదని ఎందుకు అనుకున్నావు? నీ విశ్వాసమే నిన్ను నీట నడిపించింది, నీ అల్ప విశ్వాసమే నిన్ను నీట ముంచింది. నా దగ్గర శక్తిహీనత లేదు నా కుమారుడా. నీవు నన్ను ఎలా ఎరిగి ఉన్నావో అలానే రిజల్ట్ ఉంటుంది. లోపం ఏదైనా ఉంటే నీలో ఉంటుంది, నాలో లేదు. ఈ ఈ మధ్యాహ్నం వేళ ఈ చివరి కూటంలో మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను, ఒకసారి ఆలోచించండి, పరిశీలించండి. దేవుణ్ణి ఎలా ఎరుగున్నారు? కొన్నిటికే దేవుడా? సజీవులకే దేవుడా? మృతులకు దేవుడు కాదా? ఆయన మృతులకు కూడా ఆ సజీవులకు దేవుడు. లోయలలో దేవుడు, కొండలలో జ్వరము, జగ్గు, తలుపు, జలుబు వీటికి కాదు. మానవ జాతిని పీడిస్తున్న సకల బలహీనతలకు ఆయన దేవుడే. ప్రతి వ్యాధిని అనుంది లేఖనంలో, ప్రతి వ్యాధిని ఆయన స్వస్థపరచగలడు. ప్రతి వ్యాధిని, ప్రతి విధమైన వ్యాధిని ఆయన స్వస్థపరచుచూ సంచరించెను. కొంతమంది వస్తారు, గట్టి ప్రయోగం జరిగింది అన్నయ్య నా మీద. ఏం ప్రయోగం? గట్టి ప్రయోగం జరిగిందంట, మంచి పనోడంట, మామూలు మాంత్రికుడు కాదంట, బ్లాక్ మ్యాజిక్ అంట, టాటా మ్యాజిక్ లాగా బ్లాక్ మ్యాజిక్. అస్సలు ఏం చేశారు నా మీద? చేస్తే మరి నీకు తోడై ఉన్నాడు అంటే అదేందో ఏదో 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 శక్తి అంట అన్నయ్య, ఆ శక్తిని వదిలాడంట అసలు నా మీదకి. అంటే నాకు ఎందుకు చెబుతున్నాడో తెలుసా? ఆ శక్తి యేసు ప్రభుని మించిన శక్తి అని. నేను కూడా ఆ వాయమ్మ అంతలా శక్తా, అట్టయితే కట్టమే అని నేను అనాలని. నేనంటే నిజంగా పోతాడు అడ్రస్ లేకుండా. లేఖనం ఏం చెప్తుంది? లేఖనం ఏం చెప్తుంది? సమస్త శక్తుల మీద అధికారము గలవాడాయన అని రాసుంది. నువ్వు ఏ మంత్రగాడి గురించి చెబుతావు, ఏ మాంత్రికుల శక్తి గురించి చెబుతావో, ఏ తాంత్రిక శక్తుల గురించి చెబుతావు, దేని గురించి చెబుతావు, వాటన్నిటికీ పైన ఉన్నవాడు ఆయన. ఆయన పేరే ఉన్నవాడు, అన్నిటికీ పైన ఉన్నవాడు, ఆదిలో ఉన్నవాడు, అంతంలో ఉన్నవాడు. మళ్ళీ మొదలెత్తడం ఎందుకులే, పైన ఉన్నాడు. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము. పాడదాం. అన్ని
ఎన్ని తరములకైనా
కొనియాడ తగినది క్రీస్తేసు నామము, యేసు నామము
జయం జయము
సాతాను శక్తుల్ ఆ యేసు నామము ఆ సాతాను శక్తుల్ ఆ హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
లయం లయము జయం జయము లయం లయము.
ఆమేన్, హల్లెలూయా.
యేసయ్యా హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
అన్ని నామముల కన్నా పైనామము
యేసుని నామము.
స్తోత్రం. నిన్ను పీడించే జబ్బుకు ఒక పేరు ఉంటుందిగా, నిన్ను ఏడిపించే పై అధికారికి ఒక పేరు ఉంటుందిగా, నువ్వు ఎదుర్కొన్న సమస్యలకు ఒక పేరు ఉంటుందిగా. అన్ని పేర్లకు పైనున్న పేరట యేసయ్య పేరు. అది దేవుని వాక్యం.